హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి స్నాక్ రెసిపీ చూద్దాం. చాలా బాగుంటుంది. సింపుల్గా చాలా తక్కువ టైంలో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చండి. ఈజీగా చేసుకోవచ్చు. మనం చపాతీ చేసేంత టైంలో చేసేయచ్చు అండి, అంత టేస్టీగా ఉంటాయి. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. మనం చేయితో బ్రేక్ చేస్తే కూడా ఎంత క్రంచీగా అనిపిస్తున్నాయో అండి. సింపుల్గా ఎప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాం. ఇక్కడైతే నేను మైదా పిండి తీసుకున్నా, 2 కప్పుల మైదా పిండి తీసుకున్నా. మీకు కావాలంటే మైదా ప్లేస్లో గోధుమ పిండి కూడా తీసుకోవచ్చండి. మైదా పిండిని బాగా జల్లించుకోవాలి, ఎందుకంటే అందులో లమ్స్ కానీ ఏవైనా ఉంటే పోతాయన్నమాట. బాగా జల్లించుకొని తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం ఈలోపు ఇందులోకి ఉప్పు, సాల్ట్ వేసుకోవాలి తగినంత. అలాగే కొంచెం వాము, అలాగే కొంచెం కారం వేసుకుంటున్నాము. కారం మీకు ఎంత కావాలో అంత వేసుకోండి, మీ స్పైసీకి ఎంత కావాలో అంత. అలాగే ఇక్కడ నేను నువ్వులు వేస్తున్నా. ఇవి నువ్వులు బాగా క్లీన్ చేసి పెట్టుకున్న నువ్వులు, ఒక హ్యాండ్ఫుల్ ఆఫ్ నువ్వులు వేసుకోవాలి. అలాగే కొద్దిగా నేను బటర్ వేస్తున్నా. బటర్ వేయడం వల్ల మనకి మంచి క్రంచీ టెక్స్చర్ వస్తుందండి. పిండిలో ఇలా బటర్ వేసి కలుపుకోవాలి. మొత్తం పిండిలోకి బాగా కలిపేసుకోవాలండి. నేను ఫ్రిడ్జ్లో ఉండేది వేస్తున్నాను కాబట్టి కొంచెం అంటే బెత్తగా అన్నట్ల బాగా గట్టిగా చిమ్మి అంతా బటర్ కలిపేసుకోవాలి పిండిలో. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలిపేసుకుందాము. దీన్ని చపాతీ పిండి కన్సిస్టెన్సీలో కలుపుకోవాలండి. మనం మామూలుగా రెగ్యులర్ చపాతీలు చేసుకుంటాం కదా, అలా పిండి ముద్దలాగా కలిపేసుకోవాలి. వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. నాకైతే 2 కప్స్ ఆఫ్ పిండికి ఆ కప్ వాటర్ సరిపోయాయండి. ఇలా పిండి మనకి గట్టిగా అయిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి బాగా మర్దన చేసి పిండిని దీనికి పైన కొంచెం లైట్గా ఆయిల్ రాసి పక్కన పెట్టేసుకుందాము. పిండిని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలండి. అప్పుడే మనకి బిస్కెట్స్ అనేవి చాలా క్రంచీగా మంచిగా వస్తాయి. ఈలోపు మనము ఒక బాండి పెట్టేసుకొని అందులోకి ఆయిల్ వేసి డీప్ ఫ్రైకి రెడీ చేసుకుందాము. ఆలోపు ఆయిల్ కాగిపోతుంది కదా. ఇక్కడైతే మనం బిస్కెట్స్ చేసుకోవడానికి పిండి అయితే బాగా మెత్తగా నానిపోయిందండి. దీన్ని 2 ఈక్వల్ హాఫ్ పార్ట్స్ చేసుకుందాము. 2 పార్ట్స్ చేసుకొని ఫస్ట్ ఒక దాంతో చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇంకొకటి చేసుకుందాము. ఇక్కడైతే మనం కలుపుకున్న పిండి ఉంది కదండి, దాన్ని 2 ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు ఒక్కటే పిండి మొత్తం తీసుకున్నామంటే ఒకేసారి బిస్కెట్స్ కట్ చేసుకోవడంలో హెవీగా అయిపోతుంది అనమాట. మనకి పల్చగా స్ప్రెడ్ చేసుకోవడానికి రాదు. మనం ఒక పిండి క్వాంటిటీ ఒకటి తీసుకొని కొంచెం పిండి కింద వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. చపాతీలాగా బాగా రుద్దేసుకోవాలి పల్చగా. మనం ఎక్కువ కొంచెం పైన కింద పిండి వేసుకుంటూ రుద్దుకోవాలండి, ఎందుకంటే మనకు అతుక్కోపోతుంది అనమాట. అతుక్కోకుండా ఉండాలంటే అలా పైన కింద రెండు వైపులా పిండి వేసుకుంటూ రుద్దుకోవాలి మనము.
చూసారు కదా, ఇక్కడ ఇలా పిండి వేసుకుంటూ కింద రుద్దుకుంటూ ఉండాలి. మనం పిండి తక్కువ వేసి రుద్దినామంటే అతుక్కుపోతుందండి. ఇలా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసేసేయాలి. మరీ ఎక్కువ మందం ఉండకూడదండి, అలా అని ఎక్కువ పల్చగా ఉండకూడదు, మీడియం సైజులో ఉండాలన్నమాట. కొంచెం తిన్నగా ఉంటే మనకు క్రిస్పీగా వస్తాయి బిస్కెట్స్ ఇవి. ఇంత మందం ఉంటే చాలండి. ఇక్కడ చూపిస్తున్నా కదా నేను, ఆ మైన్ మందం ఉండాలి అంతే. ఇప్పుడు మనం ఒక చిన్న ఫోర్క్ తీసుకొని ఫోర్క్తో మొత్తం అంతా పోక్ చేసేద్దామండి. చిన్న చిన్న హోల్స్ పెట్టేద్దాం అక్కడక్కడ, ఎందుకంటే మరీ పూరీలాగా కొంచెం చిన్న చిన్న పూరీలాగా పొంగుతాయి అన్నమాట. అలా పొంగకుండా ఉండాలంటే ఇలా ఫోర్క్తో మొత్తం హోల్స్ పెట్టేసేయాలి. నేనైతే ఇక్కడ ఒక నైఫ్ తీసుకొని నైఫ్తో స్ట్రైట్గా లైన్స్ పెడుతున్నానండి. మీకు ఇష్టం వచ్చిన షేప్ కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ డైమండ్ షేప్ కట్ చేస్తున్నా. మీకు నచ్చిన షేప్ మీరు కట్ చేసుకోవచ్చు అండి. నేనైతే డైమండ్ షేప్లో నీట్గా ఉంటాయని చెప్పి డైమండ్ షేప్లో కట్ చేస్తున్నా. ఇలా ఫస్ట్ స్ట్రైట్ లైన్స్ పెట్టి మళ్ళీ నెక్స్ట్ ఇట్లా క్రాస్గా పెడుతున్నానండి లైన్స్. క్రాస్గా పెడితే మనకి డైమండ్ షేప్ వచ్చేస్తాయి బిస్కెట్స్. చాలా బాగుంటాయండి. చాలా సింపుల్ కూడా రెసిపీ చేయడం కూడా చాలా త్వరగా అయిపోతుంది. ఇక్కడైతే మనం కట్ చేసుకున్నాం కదా, దాన్ని ఇలా ఒకటొకటి తీసుకొని విడదీసి పక్కన పెట్టేసుకోవాలండి. మనకి డీప్ ఫ్రై చేసేటప్పుడు ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఏవైనా సైడ్కి చిన్న చిన్నగా అతుక్కున్నట్టే అట్లా చేతితో తీస్తే వచ్చేస్తాయి. అన్నీ విడివిడిగా చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. మనకి ఆయిల్ కాగిపోయిన తర్వాత వన్స్ మనం అన్నీ వెంట వెంటనే డీప్ ఫ్రై చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే నేను అన్నీ తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇలాగా సపరేట్ సపరేట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే ఆయిల్ కాగిపోయిందండి. ఇంకా వెంట వెంటనే మనం అన్నీ డీప్ ఫ్రై చేసేసుకోవడమే. ఇలా ఫాస్ట్గా ఒకసారి ఒక 10-15 అలా వేసేసి డీప్ ఫ్రై చేసుకోవడమే. చాలా తొందరగా అయిపోతాయండి ఇవి. డీప్ ఫ్రై కూడా చాలా తొందరగా వేగిపోతాయి. అంటే పల్చగా ఉంటాయి కదా ఆల్రెడీ, కాబట్టి తొందరగా వేగిపోతాయి అన్నమాట. మరీ గోల్డెన్ కలర్ ఎక్కువ కలర్ వచ్చే వరకు తీయకూడదండి, ఎందుకంటే తీసిన తర్వాత కూడా ఇవి కొంచెం కలర్ వస్తాయి మనకి. అందుకు కొంచెం బాగా వేగిన తర్వాత వెంటనే తీసేసుకొని ఏదైనా ఒక పేపర్ ప్లేట్ మీద పేపర్ నాప్కిన్ వేసుకున్న ప్లేట్లో తీసేసుకోవడమే అండి. చాలా సింపుల్ అండ్ ఈజీ, చాలా బాగుంటాయండి. పిల్లలకి తినడానికి కూడా చాలా మంచిగా అనిపిస్తాయి.
అలా ఇలాగే రెండోసారి కూడా డీప్ ఫ్రై చేస్తున్నానండి నేను. అన్నీ మనము సపరేట్ చేసి పెట్టుకుంటే బిస్కెట్స్ ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా ఫ్రై చేసేసుకోవచ్చు. మనకి త్వరగా అయిపోతుంది చేయడం కూడా. స్నాక్ రెసిపీ ఆల్రెడీ ఆయిల్ హీట్గా ఉంటుంది కాబట్టి ఇలా మనం ఒకసారికి ఒక 15 కానీ 10 కానీ అలా బిస్కెట్స్ వేసి ఫ్రై చేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి.
పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మనము నువ్వులు ఇందులో వాము వేసాం కాబట్టి అక్కడక్కడ తింటుంటే తగులుతూ చాలా బాగుంటాయి. రెసిపీ వచ్చేసి చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. ఇలా మనం డీప్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవచ్చు. ఇవైతే 1 మంత్ వరకు స్టోర్ ఉంటాయండి, ఏం పాడవవు, చాలా బాగుంటాయి. మనకు క్రిస్పీగా ఒక ఎయిర్ టైట్ బాక్స్లో అలా స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా, గోల్డెన్ కలర్లో బిస్కెట్స్. చాలా ఈజీ అండ్ సింపుల్ రెసిపీ. పిల్లలకి హాలిడేస్లో చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్ ఆప్షన్స్ కూడా చాలా బాగుంటాయి. ఇలా కొన్ని బిస్కెట్స్ పక్కన పెట్టుకొని పక్కన టీ తాగుతూ ఉంటే చాలా బాగుంటుందండి. ఓకే అండి, బాయ్. మరొక మంచి వీడియోతో కలుద్దాం.